బుచ్చిరెడ్డిపాలెం పట్టణం వవ్వేరు గ్రామంలోని రైతు భరోసా కేంద్రాన్ని జాయింట్ కలెక్టర్ కార్తీక్ పరిశీలించారు. ధాన్యం కొనుగోలుకు ఏర్పాట్లపై అధికారులను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా రైతులు పలు సమస్యలపై ఆయనకు ఫిర్యాదు చేశారు. గోధుమ బస్తాలు అందుబాటులో లేవని, ట్రాన్స్పోర్టుకు ఇబ్బందికరంగా ఉందని తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఒక పుట్టుకి పంతొమ్మిది వేల ఏడు వందల ఇరవై రూపాయలు ఇస్తున్నామని తెలిపారు. రైతులందరూ మండలంలోని ధాన్యం కొనుగోలు కేంద్రాలను సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. ఏ రకమైన ధాన్యమైనా కొనుగోలు చేస్తామని, తేమ శాతంపై రైతులు ఆందోళన చెందాల్సిన అవసరం లేదని తెలిపారు. రైతులకు ఇబ్బందులు లేకుండా చర్యలు తీసుకుంటామన్నారు. రైతులు తమ దృష్టికి తీసుకువచ్చిన సమస్యలను పరిష్కరిస్తామని భరోసా కల్పించారు.
కొనుగోలు కేంద్రంలో పంతొమ్మిది వేల ఏడు వందల ఇరవై రూపాయలు పర్ పుట్టి లెక్కన మీకు ఇస్తారు. తేమ శాతం పదిహేడు శాతం ఉంటేనే తీసుకుంటాం అనేది లేదు. ఇరవై నాలుగు గంటల లోపే జమ అయింది. మహా అయితే నలభై ఎనిమిది గంటలు అంతే, అంతకు మించి డిలే అవ్వడానికి లేదు. ప్రభుత్వ స్థలం ఆక్రమణ చేయడం చేస్తే కేసు కట్టిస్తామని వాళ్ళ మీద బైండ్ ఓవర్ కేసు తీసుకుంటేనే వాళ్ళు ఎస్హెచ్ఓ ఉన్నారా? రోజు వవ్వేరులో ఉన్న ధాన్యం కొనుగోలు కేంద్రం అనేది విజిట్ చేయడం జరిగింది. రైతులందరికీ కూడా ధాన్యం కొనుగోలు కేంద్రం ద్వారా పంతొమ్మిది వేల ఏడు వందల ఇరవై రూపాయలు పుట్టి చొప్పున గ్రేడ్ ఏ వెరైటీ కొనుగోలు చేస్తామని అవగాహన క్రియేట్ చేయడం జరిగింది.
కిందకి పెట్టు.
అలాగే అదేవిధంగా గన్నీలకు సంబంధించి మిల్స్కి ఎన్ని అనుసంధానం చేశాము ఈ కొనుగోలు కేంద్రంకి సంబంధించి కూడా క్లారిఫికేషన్ అన్ని రైతులకి ఇచ్చి రైతులందరినీ కూడా కాన్ఫిడెన్స్లోకి తీసుకోవడం జరిగింది. సో ఇక మీదట బీపీటీ అయినా, కేఎన్ఎం అయినా, are and are అయినా, ఏ వెరైటీ ధాన్యం అయినా సరే తేమ శాతం గురించి కూడా చింతించకుండా పదిహేడు శాతం ఉంటేనే తీసుకుంటామనేది కాకుండా తేమ శాతం కూడా దృష్టిలో పెట్టుకుని రైతులందరికీ కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా కొనుగోలు కేంద్రము మద్దతు ధర కింద మద్దతుగా ఉంటుందని చెప్తున్నాము. Thank you.